ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక హౌస్ సంబంధించి tiles వేసాము. ఈ వీడియోలో ఒక సింగిల్ బెడ్రూమ్కి tiles వేస్తే ఎంత ఖర్చు అవుతుంది ఈ వీడియోలో మీకు క్లియర్గా నేను చూపిస్తాను. tiles వేసే విధానము 11 x 10 సైజులో ఒక సింగిల్ బెడ్రూమ్కి tiles వేస్తే ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపించడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్న ఈ రూమ్ సైజ్ వచ్చేసి 9 x 9 size room ఇది. అయితే ఇక్కడ చాలా వరకు మనం బెడ్రూమ్ సైజెస్ కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి 11 x 10 సైజులో మనం tiles వేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాము. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 110 స్క్వేర్ ఫీట్స్ అయితే వస్తుంది ఈ రూమ్ ఏరియా వచ్చేసి. అయితే మనం tiles వచ్చేసి 110 స్క్వేర్ ఫీట్స్ గాను చుట్టూ సైడ్ ఫ్రేమ్స్ వస్తాయి కాబట్టి ఇంకొక 30 ఫీట్స్ ఎక్స్ట్రా tiles అయితే తీసుకోవాలి. టోటల్గా 140 అడుగుల tiles అయితే తీసుకోవాలి 11 x 10 size రూమ్కి సంబంధించి. ఇక్కడ మీరు చూస్తున్న tiles వచ్చేసి డబల్ చార్జ్ tiles ఇవి. సింగిల్ చార్జ్ tiles ఎలా ఉంటాయి, డబల్ చార్జ్ tiles ఎలా ఉంటాయి, డిజిటల్ tiles ఎలా ఉంటాయి అనేది ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేశాను. చూడకపోతే మన ఛానల్ అయితే ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న tiles వచ్చేసి డబల్ చార్జ్ tiles ఇవి. ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి 45 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అయితే వీటి కాస్ట్ డిఫరెన్స్ అయితే ఉంటాయి. డబల్ చార్జ్లో కూడా ఇంకా క్వాలిటీ కూడా ఉంటాయి, లో క్వాలిటీ కూడా ఉంటాయి. ఇక్కడ లేయర్ మీరు చూడొచ్చు, ఈ విధంగా డబల్ చార్జ్ అయితే ఉంటాయి, గ్లాస్ ఫినిషింగ్తో వస్తుంది. ఇక్కడ డబల్ లేయర్ అయితే చూడొచ్చు, ఈ విధంగా డబల్ చార్జ్ tiles అయితే ఉంటాయి. ఇవైతే అరుగుదల అయితే ఉండవు. సింగిల్ లేయర్ tiles తీసుకుంటే కనుక త్వరగా అరిగిపోయే అవకాశం అయితే ఉంది. రన్నింగ్ మనం ఎక్కువ చేస్తున్నప్పుడు అవి అరిగిపోవడం అది జరుగుతుంది. డిజిటల్ tiles కూడా సేమ్ అంతే, చూడటానికి లుక్ అయితే ఉంటాయి. అవి కూడా ఎక్కువగా వాడకం ఉన్న ఏరియాలో మనం వేసుకుంటే కనుక త్వరగా అరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వర్కర్స్ సంబంధించి 3000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి 16 నుంచి 17 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది ఫ్లోరింగ్తో కలిపి. ఈ tiles ఫిట్ చేసే వర్కర్స్ సంబంధించి ఏరియాని బట్టి కూడా డిఫరెన్స్ అయితే ఉంటాయి, కొంచెం పెరగవచ్చు, కొంచెం తగ్గవచ్చు. నెక్స్ట్ సిమెంట్ బస్తాలు వచ్చేసి 2 సిమెంట్ బస్తాలు పడుతున్నాయి ఈ సింగిల్ బెడ్రూమ్ సంబంధించి. నెక్స్ట్ ఇసుక వచ్చేసి హాఫ్ ట్రాక్టర్ వరకు పడుతుంది. ఇప్పుడు టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాము. టైల్స్కి సంబంధించి 6300 రూపాయలు, వర్కర్స్ సంబంధించి 3000 రూపాయలు, సిమెంట్ 2 బస్తాలకి 700 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ శాండ్ వచ్చేసి 2000 రూపాయలు ఖర్చు అవుతుంది. టోటల్గా 12,000 రూపాయల వరకు ఒక సింగిల్ బెడ్రూమ్కి డబల్ ఛార్జ్ tiles వేసుకుంటే కనుక ఖర్చు అవుతుంది. ఇంకా మనం సింగిల్ లేయర్ tiles వేసుకుంటే కనుక ఖర్చు అయితే ఇంకా తగ్గించుకోవచ్చు. ఫ్రెండ్స్, tiles వేసే విధానం అయితే చూడొచ్చు మీరు. స్టార్టింగ్ మేము కిందన ఫ్లోర్ మొత్తం ఒంటరైతే పోసిన తర్వాత మాల్ అయితే ఫ్లోర్ లాగుతాము. తర్వాత tiles అన్నీ ఫిట్ చేసిన తర్వాత వీటికి మరలా ఒంటరైతే పట్టించి tiles వేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ డే అయితే చుట్టూ రౌండ్ ఫ్రేమ్స్ అయితే కడత మీద జరుగుతుంది. ఈ విధంగా tiles అయితే వేస్తాము. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.